ఉంది. పోతే బాగా చేయించుకోవచ్చాగా. సరస్వతి వాళ్ళ పిల్లలు ఉండారు చూడు అక్కడ, వాళ్ళు బాగా చేసి చెప్తారు పాపం. చెప్తే ఇట అయిందయ్యా అట్ట అయిందయ్యా పని అంటే చేసిస్తారు. పడతాయా? మొత్తం పడతాయా?
పడతాయిలే అంకుల్.
అక్కడే.
రాత్రి గోంగూర పచ్చడి అది ఉందిలే, సర్ది కూడా చాలా ఉంది.
గోంగూర పచ్చడి సద్దన్నం ఉంటే ఇంక అంతకన్నా ఏం కావాలి తినటానికి? కమ్మగా తినచ్చులే వెళ్ళి ఇంటికి వెళ్ళి.
ఆయన అంతకు రాకపోతే గబానా రెండు అత్తలు కడిగి పెట్టచ్చు.
అదేలే. అటు పోయిలే, దూరంగా అయ్యే పోతాయి. కడుగుతాలే దొడ్డ తీసుకెళ్ళినాక. ఇంకో ఖాళీ ఉంది ఆ పక్క, ఏదన్నా ఒకటి అర లుంగి పడితే ఎయ్యి, ఒకటో రెండో పడతాయిలే, మిగిలిన ఏమో ఆ తెక్కేసే ఎదురుగా ఉండే తెక్కి. ఎప్పుడు వస్తారు సీనీళ్ళు? ఆహా, అదే నీకు చెప్పట్లేదా ఫోన్ చేసినప్పుడు ఎప్పుడు వచ్చేది? మళ్ళీ ఒకసారి గుంటూరు పోయి వచ్చి వస్తారా? అదేలే. ఇప్పుడు బాగా తగ్గిందా? ఇప్పుడు కాస్త పర్వాలేదా? ఇప్పుడు కాస్త పర్వాలేదా? అదే ఫోన్ చేస్తే మళ్ళీ ఎలా రియాక్షన్ అవుతారో అని నేను. ఆ అబ్బాయిది ఉంది సుబ్రతమ్మ దగ్గర. నిన్న సుబ్రతమ్మ చేసిందంట. అదే నాకు కూడా చెప్పింది అడిగితే. సరేలే నెంబర్ తీసుకుని వాళ్ళు మాట్లాడదాంలే, మాట్లాడితే ఏమో మాట్లాడకపోతే ఏమో అన్నట్టు ఉండా ఇప్పుడు దాకా.
చుట్టాలందరూ కారు వేసుకొని పోదాం అనుకొని చూడటానికి కనిగిరి వాళ్ళు అడిగితే
ఎక్కడికి? అట్టా వెళ్ళినా సడ్డే మళ్ళీ.
ఆడ మళ్ళీ వాళ్ళు ఏం చేయకపోతే మళ్ళీ పరుగు పోద్దని
అదే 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 ఏది అడుగుదామన్నా ఏది మాట్లాడదామన్నా అదే నేను అనుకుంటుంది కూడా.
మా పిన్ని ఒక్కదాన్ని రేపు నేను వస్తాను రారా అంటే, నేను ఒక్కదాన్ని పోయి చూసి వస్తాను అంటే సరే రారా
మీ పిన్నా? మీ పిన్ని ఏముందిలే, పెద్దది ఒకటే వెళ్ళి చూసి రావచ్చు విజయలక్ష్మి దగ్గరికి. ఆమెను ఎవరేమంటారులే, ఆమె కూడా అందలే. కానీ ఎవరు పడితే వాళ్ళు పోతే వీళ్ళకి అందరికి ఎవరు చెప్పారు, మా ఆయన చెప్పాడు అంటది రేపు వచ్చి.
అదే మళ్ళీ అడిగి మళ్ళీ లేనిపోయింది తలకాయ నొప్పి కదా, నువ్వంటే కృష్ణ కాబట్టి
అదే నేను అనేది. ఎంతవరకు అంతవరకు నేను ఫోన్ చేసే ధైర్యం కూడా జరిగిపోయింది, అందుకే ఇప్పుడు దాకా. ఇవాళ చేసి మాట్లాడదాం అసలు ఎప్పుడు వస్తారు ఏందని.
ఇప్పుడైతే ఇంట్లోనే ఉంటాడు, ఇప్పుడైతే ఇంట్లోనే ఉంటాడు.
అదే అబ్బాయా? అయిపోయినాయా శ్రావణి?
అయిపోయినాయి ఆంటీ.
సీనీ కూడా అయిపోయినాయా?
ఆహా, కానీ
రేపు వస్తావా?
ఓహో,
రోజు మార్చి రోజా?
రోజు మార్చి రోజేలే వస్తుంది, రోజు రావట్లా.
ఏ నిన్న నానబెట్టావా ఏంది?
లేదమ్మా, అడిగి నిన్న అడగకుండా ఎట్లా?
నేనే ఎన్ని ఉంటున్నాయిలే అని, ఇప్పుడు మనకైనా ఎన్ని ఉంటాయిలే అని చెప్పి నేను రోజు మార్చి రోజు రమ్మన్నాలే నేనే చెప్పా. రోజు తిరగా రోజు ఒక రోజు రాకుండా.
ఎందుకు మన పని అవటం కావాలి కానీ.
అదే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.